హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 56. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పూజారి గారు ఆమె వంక చూస్తూ, మీరెందుకు తన గురించి అడుగుతున్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతారు. అన్నపూర్ణ గారు, పూజారి గారు, మీకు నాపై సందేహం వద్దు. నాకు పెళ్లి కావాల్సిన ఒక మనవడు ఉన్నాడు. ఈ అమ్మాయి చూడ చక్కని చుక్కల ఎంతో సాంప్రదాయ పద్ధతిగా ఉంది. తను అయితే మా వాడికి ఈడు జోడు బాగుంటుందని అంతే అంటూ తన మనసులో ఆలోచన బయట పెడుతుంది. దాంతో ఆయన కూడా సంతోషించి, అమ్మ మంచి మాట అన్నారు. తనలాంటి అమ్మాయి ఏ ఇంటిలో అడుగుపెట్టినా ఆ ఇంట లక్ష్మీదేవి కాలు పెట్టినట్టే, అంత గొప్ప జాతకం తనది అని చెప్తారు. ఆయన మాటకి అన్నపూర్ణ గారికి మిక్కిలి సంతోషం వేస్తుంది. హుషారుగా, అయితే ఇంకా ఆలస్యం చేయకుండా తన వివరాలు చెప్పండి పూజారి గారు అంటుంది. దాంతో ఆయన, అమ్మ, నాకు తన పూర్తి వివరాలు అయితే తెలియదు, కానీ తన పేరు, తన తల్లిదండ్రుల పేర్లు మాత్రం తెలుసు. అది కూడా అప్పుడప్పుడు వాళ్ళ పేర్లతో అర్చన చేయిస్తూ ఉంటుంది కాబట్టి బాగా గుర్తు అని చెప్తారు. ఆయన మాటకి అన్నపూర్ణ గారు చిన్న నిట్టూర్పు విడిచి, సరే అండి, అవన్నా చెప్పండి అంటుంది. అప్పుడు ఆయన అమ్మాయి పేరు భాను అని, తన అమ్మా నాన్నల పేర్లు సీత, రవిచంద్ర అని చెప్తారు. అది విన్న ఆమె ఒక్క క్షణం ఏదో ఆలోచించి వెంటనే, సరే మరి మీకు తన ఇంటి అడ్రస్ ఏమైనా తెలుసా అంటుంది. లేదమ్మా, నాకు అవే తెలుసు అని చెప్తారు పూజారి గారు. ఓ అవునా, మరి ఇందాక ఎవరి పేరునో పూజ చేయించినట్టు ఉంది అంటుంది అన్నపూర్ణమ్మ. హా అవునండి, ఈరోజు తన స్నేహితురాలి పుట్టినరోజు అంట. అందుకే ఆ అమ్మాయి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆమె పేరుతో అర్చన చేయించి ఆ దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళింది అని చెప్తాడు. దానికి అన్నపూర్ణ గారు మనసులో తన ఫ్రెండ్ గురించే ఇంతలా ఆలోచిస్తే తన కుటుంబం గురించి ఇంకెంత ఆలోచిస్తుంది, ఇలాంటి అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని గట్టిగా ఫిక్స్ అయ్యి పూజారి గారికి thanks చెప్పి పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. ఆయన అక్కడికి జనాలు రావడంతో పూజ చేయడానికి వెళ్ళిపోతారు. అసలు అన్నపూర్ణ గారు ఎప్పుడు వచ్చారు అనుకుంటున్నారా? పండు కంటే ముందే చందు అన్నపూర్ణ గారు గుడికి వచ్చి పూజ చేయించుకుని బయటికి వస్తారు. అన్నపూర్ణ గారు గుళ్ళో ఒక దగ్గర కూర్చుని చందుని వాళ్ళతో తెచ్చిన ప్రసాదాన్ని పంచడానికి పంపిస్తుంది. అప్పుడే పండు గుళ్ళోకి వెళ్ళడం చూసి ఒకంత ఆనందంగా తన వెనకే వెళ్ళి తను పూజారి గారితో అంత క్లోజ్గా మాట్లాడడం గమనించి ఆయనని అడిగితే వివరాలు తెలియచ్చు అని అలా వెళ్ళి మాట్లాడారు. అలా అన్నపూర్ణ గారు పండు గురించిన ఆలోచనలో ఉండగా చందు వచ్చి, గ్రాని వెళ్దామా అంటుంది. కానీ ఆమె ఏం పట్టించుకోకుండా తన ఆలోచనలలో మునిగిపోతుంది. దాంతో చందు, ఏంటి గ్రాని ఏం మాట్లాడవు, ఇంక ఇంటికి వెళ్దామా అంటూ ఆమెను కదుపుతుంది. దాంతో తన ఆలోచనల నుండి బయటకు వచ్చి చందు వైపు చూసి, ఏంటి బంగారం, ప్రసాదం పంచేది అయిపోయిందా అని అడుగుతుంది. హా గ్రాని, అయిపోయింది. అది సరే, నువ్వేంటి నేను ఇంతసేపు పిలిచినా నా మాట వినిపించుకోకుండా ఏదో ఆలోచిస్తున్నావు అంటుంది. అదా, మొన్న అమ్మవారి గుడిలో చూసిన అమ్మాయిని మళ్ళీ ఇక్కడ చూశానురా, తన గురించి తెలుసుకుందామనుకున్నా కానీ లాభం లేకపోయింది అంటుంది ఒకంత నిరాశగా. చందు ఎగ్జైట్ అవుతూ, ఏంటి ఆ అమ్మాయి మళ్ళీ కనిపించిందా, ఎక్కడా అంటూ చుట్టూ చూస్తూ తనకి కనపడిన ప్రతి అమ్మాయిని చూపిస్తూ తనేనా తనేనా అంటూ అడుగుతుంది. గ్రాని అందరినీ చూసి, కాదురా, వాళ్ళల్లో ఆ అమ్మాయి లేదు, ఇప్పటి వరకు ఇక్కడే ఉనింది, బహుశా ఇంటికి వెళ్ళిందేమో అని చెప్తుంది. దాంతో చందు, అయ్యో నేను మళ్ళీ మిస్ అయ్యానే, ఏంటో ఆ రోజు అలా మిస్ అయ్యా, ఈరోజు కూడా అలానే అయింది. నీకు అంతలా నచ్చిందంటే తను ఎలా ఉందో చూడాలని ఎంత ఆశపడ్డానో, మళ్ళీ కనిపించలా, తనని కలిసే రోజు ఎప్పుడు వస్తుందో అంటూ, అది సరే గాని గ్రాని, ఏంటి తన గురించి అంతలా ఆరా తీస్తున్నావు, కొంప తీసి తననే నీ మనవరాలిగా తెచ్చుకుందాం అనుకుంటున్నావా ఏంటి అంటుంది. అంత అదృష్టం కూడానా, తన వివరాలే పూర్తిగా తెలుసుకోలేకపోయా అంటుంది బాధగా. అయ్యో గ్రాని, నువ్వు అంతలా ఫీల్ అవ్వకు, ఆ దేవుని సన్నిధిలో నీ మనసులో ఇలాంటి కోరికని పుట్టించాడు అంటే ఇది అంతా ఆయన లీలలే అయుంటుంది, తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది, నువ్వు బాధపడకు పద అంటూ ఆమెను తీసుకుని బయటికి వాళ్ళ కారు దగ్గరికి వెళ్తుంది చందు. అక్కడికి వెళ్ళాక గ్రానీని కారులో కూర్చోబెట్టి తను వాళ్ళ ఫ్రెండ్ని కలిసి వస్తాను, తనని ఇంటికి వెళ్ళమని డ్రైవర్తో జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చందు వెళ్ళిపోయాక డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు అనగా పక్కన ఏదో గొడవ జరుగుతున్నట్టు మాటలు వినిపించి అన్నపూర్ణ గారు అటువైపు చూస్తారు. అక్కడ పండు ఎవరో ఒక అతనిపై కోప్పడుతూ అతన్ని తిడుతూ ఉంటుంది. అది చూసిన అన్నపూర్ణ గారు అక్కడ ఏం జరుగుతుందో, పండు అతన్ని ఎందుకు తిడుతుందో అర్థం కాక ఏమైందో తెలుసుకోవాలని కారు దిగి అటువైపు వెళ్తుంది. అక్కడ పండు ఎవరో ఒక చిన్న పాపని చేత్తో పట్టుకుని అతని వైపు కోపంగా చూస్తూ, ఏమయ్యా, చూడడానికి ఇంత వయసొచ్చింది, కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేకుండా అంత చిన్న పిల్లని అలా నిర్దాక్షిణ్యంగా కిందకి తోసేస్తావా? అసలు మనిషివేనా నువ్వు? కొంచెం కూడా జాలి దయ లేదా నీకు? తను కూడా నీ బిడ్డ లాంటిదే కదా, అలా ఎలా నెట్టేశావు తనని? చూడు, తనకి దెబ్బలు కూడా తగిలాయి, అయినా నీకు కొంచెం కూడా జాలి కలగలేదు.
పైగా అన్నేసి మాటలు అంటున్నావు. అసలు ఆ పాప అంత పెద్ద తప్పు ఏం చేసిందని వెనక ముందు చూడకుండా కింద పడేశావు అంటూ సీరియస్గా నిలదీస్తుంది అతన్ని. దానికి సమాధానంగా ఆ వ్యక్తి అరుస్తూ, ఏంటమ్మా ఓ రెచ్చిపోతున్నావు, ఏదో పెద్ద మదర్ తెరిసాలా మాట్లాడుతున్నావు. అసలు ఆ పిల్ల ఏం చేసిందో తెలుసా? నా బిడ్డ చేతిలో ఉన్న చాక్లెట్స్ డబ్బులు లాక్కోబోయింది దొంగ మొహంది. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి ఎంచక్కా అవి తీసుకుని ఉడాయించేది. అలాంటి దాన్ని వెనకేసుకుని వచ్చి నువ్వు ఇలా నా మీద అరవడం ఏం బాలేదు. అసలు ఆ పిల్లని చూడు ఎలా ఉందో, ఒంటి నిండా మురికి గుడ్డలతో కంపుకొడుతూ. చిచి, ఇలాంటి వాళ్ళ దగ్గర కొంచెం సేపు ఉన్నా చాలు సర్వరోగాలు అంటుకుంటాయి అంటూ ఆ పాపని అసహ్యంగా చూస్తూ, చూసింది చాలు పదండి పోదాం అంటూ వాళ్ళ పిల్లల్ని తీసుకుని పెద్ద దిగి వచ్చింది ఝాన్సీ లక్ష్మీబాయి దేశాన్ని ఉద్ధరించడానికి అంటూ పండుని తిట్టుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు అతను. తరువాత పండు వెళ్ళిపోయే అతని వంక చిరాగ్గా చూస్తూ, ఛీ, ఏం మనుషులో ఏంటో, కొంచెం కూడా మానవత్వం లేకుండా ఇలా తయారు అయ్యారు. నేటి సమాజం ఎటుపోతుందో ఏంటో. పసిపిల్లల్ని దేవుళ్లతో సమానంగా చూడాల్సింది ఇలాంటి అంటరాని దాన్ని చూసినట్టు చూస్తున్నారు. పైగా ఇంత జరుగుతున్నా చుట్టూ ఉన్నవాళ్ళు ఏం పట్టనట్టు సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోయారు. ఏ ఒక్కరికి కూడా బాధ్యత లేదు అని తిట్టుకుంటూ ఆ పాప ముందు కూర్చుని, ఏంటి నాన్న ఆ అంకుల్ చెప్పింది నిజమా? నువ్వు వాళ్ళ పాప దగ్గర చాక్లెట్లు లాక్కోబోయావా అని అడుగుతుంది. ఆ పాప తలదించుకుని అవును అంటుంది. వెంటనే పండు, అలా ఎందుకు తీసుకోబోయావు తల్లి, అలా వేరే వాళ్ళవి లాక్కోవడం తప్పు కదా అంటుంది. ఆ పాప మరేమో అక్క, నాకు అవన్నీ తెలియదు, నాకు చాలా ఆకలి వేసింది, అన్నం తిని 4 రోజులు అవుతుంది, కడుపులో చాలా నొప్పిగా ఉంది, మంచినీళ్ళు ఎన్ని తాగినా ఆకలి తగ్గడం లేదు, అందుకే ఆ పాప దగ్గర తినేవి కనిపించగానే తన దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం పెట్టవా, ఆకలిగా ఉంది అని అడిగాను. కానీ ఆ పాప ఊహు నేను పెట్టను అంటూ వెనక్కి వెళ్తూ ఉంది. నేను కొంచెం పెట్టు అంటూ తన చేయి పట్టుకుని బతిమాలుతున్నా. అంతలో అక్కడికి ఆ అంకులు వచ్చారు. ఆ పాపేమో ఏడుస్తూ నేను తన చేతిలో ఉన్నవి లాక్కోబోయాను అని చెప్పింది. ఆ అంకుల్ అది నిజమో కాదో తెలుసుకోకుండా నన్ను పట్టుకుని పక్కకి తోసేశాడు. అంతలో నువ్వు వచ్చి పట్టుకున్నావు అంటూ అక్కడ జరిగింది మొత్తం చెప్తుంది అమాయకంగా. మరి నీకు ఎవరూ లేరా, నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఏం చేస్తున్నావు అంటుంది పండు. దానికి పాప, నేను ఒక అనాథని అక్క, నాకు ఎవరూ లేరు, ఎవరినైనా డబ్బులు అడిగి వాటితో ఏమైనా కొనుక్కుని తింటా, ఎవరూ ఇవ్వకుంటే ఖాళీ కడుపుతో ఉంటా. ఈ మధ్య నన్ను ఎవరూ వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వడం లేదక్కా, అందుకే బాగా ఆకలి వేస్తుంది అని చెప్పింది. అంతే, ఆ పాప అలా చెప్పేసరికి పండు మనసు తరుక్కుపోయింది. కళ్ళలో నుండి కన్నీరు ఆగకుండా వచ్చేస్తుంటే ఆ పాపని గుండెలకి హత్తుకుని, ఇంకెప్పుడూ నీకు ఎవరూ లేరు అనుకోకురా, నీకు ఈ అక్క ఉంది, నాతో పాటు వస్తావా, నీకు మంచి బట్టలు ఇస్తాను, మంచి భోజనం పెట్టిస్తాను అని అడుగుతుంది. దాంతో పాప హా అక్క తప్పకుండా వస్తా అంటుంది. అలా పండు ఆ పాపని తీసుకుని తన స్కూటీలో స్టార్ట్ అవుతుంది. పక్క నుండి అదంతా విన్న అన్నపూర్ణ గారు, పర్లేదు ఈ అమ్మాయిలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి అని మురిసిపోతూ తన కూడా బయటికి వచ్చి కారులో కూర్చుని ముందు వెళ్ళే స్కూటీని ఫాలో చేయమని చెప్తుంది. అలా వెళ్ళిన పండు ముందు ఆ పాపని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళి కడుపు నిండగా ఫుడ్ పెట్టించి అది తిన్నాక వాటర్ తాపించి బిల్ కట్టేసి మళ్ళీ ఒక షాప్కి వెళ్ళి పాపకి కొన్ని బట్టలు కొని అవన్నీ స్కూటీలో పెట్టుకుని స్టార్ట్ అవుతారు. అన్నపూర్ణ గారు పండు చేసేవన్నీ చూస్తూ మనసులో పండుని మెచ్చుకుంటూ తన వెనకే వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం వెళ్ళాక పండు స్కూటీ ఆపి పాపని తీసుకుని ఒక ఆశ్రమం లోపలికి వెళ్ళి అక్కడ వర్క్ చేసే వాళ్ళకి తనని అప్పగించి తనని బాగా చూసుకోమని, ఏం కావాలన్నా తనకి కాల్ చేయమని చెప్పి తనని అక్కడ జాయిన్ చేసి ఆ పాపతో, ఇక నుండి నువ్వు ఇక్కడే ఉంటావు, వీళ్ళు నీకు మంచి ఫుడ్ పెడతారు, మంచి బట్టలు ఇస్తారు, నిన్ను చాలా బాగా చూసుకుంటారు, ఇంకా అటు చూడు అంటూ అక్కడ ఆడుకునే పిల్లల్ని చూపించి వాళ్ళందరితో సరదాగా ఆడుకోవచ్చు, చదువుకోవచ్చు, మరి ఇక్కడ ఉంటావా నువ్వు అంటుంది. దానికి ఆ పాప హ్యాపీగా హా అక్క ఉంటాను అంటుంది. ఓకే గుడ్ అని చెప్పి ఆయాని పిలిచి ఆ పాపకి స్నానం చేయించి ఈ బట్టలు వేయి అని బట్టలు ఇచ్చి పంపిస్తుంది. తరువాత జాగ్రత్తరా బాయ్ అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. ఇవన్నీ చూసిన అన్నపూర్ణ గారు పండుకి ఫిదా అయిపోయి, ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ అమ్మాయే నా మనవడి భార్యగా నా ఇంట్లో అడుగు పెట్టాల్సిందే, ఇందులో ఏ మార్పు లేదు, దేవుడా నా కోరికని మన్నించు స్వామి అనుకుంటూ మనసులోనే దేవుణ్ణి వేడుకుంటుంది. తరువాత ముందు చూస్తే పండు కనిపించదు. గ్రాని దేవుణ్ణి వేడుకునే గ్యాప్లో పండు స్కూటీలో వెళ్ళిపోతుంది. సో కనిపించదు. అలా మళ్ళీ పండుని మిస్ అవుతుంది. ఇంక చేసేదేమీ లేక వాళ్ళ ఇంటి దారి పడుతుంది గ్రాని. పండు గుడి, పాప జాయినింగ్ అవన్నీ చూసుకుని ఇంటికి వెళ్ళేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అవుతుండడంతో ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి సీతగారితో సిరిని మీట్ అవును వెళ్తున్నానుమా బాయ్ అంటుంది. సీతగారు వెనక నుండి ఏదైనా తినేసి వెళ్ళవే, పొద్దునుండి ఏం తినలేదుగా అంటుంటే, మా నేను వెళ్ళేది లంచ్కే, అక్కడ తినేస్తా, ఇప్పటికే లేట్ అవుతుంది, నా కోసం అక్కడ అది వెయిటింగ్ అంటూ హడావిడిగా అక్కడ నుండి బయలుదేరుతుంది.
అలా వెళ్తున్న పండు ట్రాఫిక్లో ఇరుక్కుంటుంది. రెడ్ సిగ్నల్ పడడంతో ఒక చోట స్కూటీ స్టాప్ చేసి ఉంటుంది. వెంటనే గ్రీన్ సిగ్నల్ పడడంతో అందరూ హడావిడిగా తమ వాహనాలు స్టార్ట్ చేసుకుని వెళ్తూ వెనక నుండి ఒక బైక్ అతను ఫాస్ట్గా వచ్చి పండు స్కూటీని గుద్దేస్తాడు. దాంతో పండు పక్కకి పడిపోతుంది. స్కూటీ స్టార్ట్ చేసి రైస్ చేసి ఉండడంతో అది వెళ్ళి ముందు ఉన్న ఆటోని గుద్దుకుని పడిపోతుంది. పండు పడిపోవడంతో ఆ బైక్ అతను భయపడి అక్కడ వాళ్ళకి దొరికితే ఏం జరుగుతుందో ఏమో అనుకుని బతుకు జీవుడా అంటూ వెనక్కి తిరిగి చూడకుండా ఇంకా ఫాస్ట్గా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కొంచెం దూరం నుండి అదంతా గమనించిన ఒక వ్యక్తి ఫాస్ట్గా పండు దగ్గరికి వచ్చి తనకి చేయి అందించి పైకి లేపుతాడు. పండు దగ్గరికి వచ్చి తనకి చేయి అందించి పైకి లేపిన ఆ వ్యక్తి ఎవరో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.